ఇంకా ఇక్కడ నుంచి అయితే మండపానికి అయితే తీసుకెళ్ళిపోతున్నారనమాట నన్ను. ఇంట్లోంచి బయటికి అయితే తీసుకొచ్చారు. నేను ఏడుస్తున్నానని ఏడవద్దని అయితే చెప్తున్నారు, కానీ నా కంట్లో వాటర్ అయితే ఆగట్లేదు అనమాట. ఇంకా నన్ను ఎత్తుకెళ్ళడానికి అన్నయ్య వాళ్ళు అయితే వచ్చారు. మా సైడ్ ఇలా అన్నయ్య వాళ్ళు తీసుకొని అయితే వెళ్తారు, ఎత్తుకొని వెళ్తారు. ఇంకా మా అన్నయ్య మా పెద్దమ్మ వాళ్ళ కొడుకు అయితే వచ్చేసాడు. ఇలా అయితే ఎత్తుకొని పెళ్లి పీటల దాకా తీసుకొని అయితే వెళ్తారు. కానీ నన్నైతే సగం దూరం వరకు కార్లో అయితే తీసుకొని వెళ్ళారనమాట. మెయిన్ ఆ కార్ అయితే మా చిన్నాన్న నా పెళ్లి కోసమే కొన్నారు. కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ పెళ్లి రోజు కావాలనుకొని కొన్నారనమాట. ఆ కార్లోనే తీసుకెళ్ళాలి మండపంలోని అని చెప్పేసి. ఇదే కార్ అనమాట. ఇక్కడ నుంచి ఇంకా మండపం దాకా కార్లోనే తీసుకొని వెళ్ళారు నన్ను అయితే. ఇంకా నాకన్నా ముందైతే మా వారైతే వచ్చేసి ఉన్నారు, అక్కడే కూర్చోపెట్టేశారు. అన్నయ్య వాళ్ళైతే ఎత్తుకొని వస్తారనమాట తనని. ఆ క్లిప్ అయితే కొంచెం మిస్ అయింది ఇక్కడ. తను ఫస్ట్ వచ్చేసాక డాడీ వాళ్ళకి తనకు ఏమేమైతే పెట్టేదైతే ఉంటుందో అవన్నీ పెట్టేస్తారు. ఇప్పుడు నెక్స్ట్ దాంట్లో మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడైతే మా వారికి ఫస్ట్ బొట్టు పెట్టేసి తనకి తెచ్చిన రింగ్ చైన్ అయితే పెట్టేస్తున్నారనమాట అమ్మ వాళ్ళు. ఇంకా కాళ్ళు కడగడం అవన్నీ అయిపోయిన తర్వాత అయితే తనని కూడా పీటల పైన కూర్చోపెట్టాక నన్ను తీసుకొని వెళ్తారు. అదేంటో మా పెళ్ళికి వచ్చిన పంతులు మా ఇద్దరికి డ్రెస్సులు ఇచ్చేసి చేంజ్ చేసుకొని రమ్మని చెప్తారు అనుకున్నాము. కానీ బట్ ఆయన ఏంటో మేము వేసుకున్న దానిపైనే పెళ్ళి చేయించేశారు. సో ఇద్దరం చేంజ్ చేసుకోలేదన్నమాట, వేసుకున్న వాటిపైనే పెళ్ళి అయిపోయింది. ఇది ఎంట్రన్స్. నా పెళ్ళికి నా ఫ్రెండ్స్ కూడా వచ్చారు. పక్కన నుంచున్న వాళ్ళు అందరు నా ఫ్రెండ్సే అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. బట్ పెళ్ళిలో వాళ్ళని సరిగా చూడలేకపోయా నేను, ఏడుపు మొహంతో ఉన్నాను కదా. ఇంకా అందరూ ఈ కార్లో రావడం చూసి నాకు మా డాడీ కార్ గిఫ్ట్ ఇస్తున్నారని అనుకున్నారు. బట్ ఇది మా చిన్నాన్న కార్ అనమాట. మళ్ళీ ఇక్కడి నుంచి ఎత్తుకొని పెళ్లి పీటల పైకి అయితే తీసుకెళ్లారనమాట నన్ను. ఇక వచ్చేసాను.
వసంతలక్ష్మీ వరరాజలక్ష్మీ క్షీరాబ్ది క్షీరాబ్ది ఓం ధ్రువం ధ్రువం ఇంద్రస్యాగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువో సుప్రతిష్ఠితమస్తు సుముహూర్తోऽస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఇద్దరు కొబ్బరికాయ తీసుకోండి.
ఇంకా ఇక్కడ నుంచి మీకు నెక్స్ట్ తెలిసిందే కదా, తలంబ్రాలు పోసుకోవడం అవే ఉంటుందన్నమాట. అది నేను మొత్తం నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూసేయండి. Thanks for watching. Subscribe చేసుకోండి.